రాజేష్కి ఇరవై ఐదేళ్ల వయసు ఉంటుంది. ఆరడుగుల ఎత్తు, మంచి శరీర నిర్మాణం, గెడ్డం ఉంది. బిజినెస్ నడుస్తోంది. జీవితం బాగానే ఉంది. ఒకరోజు వాళ్ళ మామయ్య పెళ్లి సంబంధం తీసుకొచ్చాడు. ఆ అమ్మాయి ఎంఎన్సీలో పనిచేస్తుంది. కానీ రాజేష్కి నచ్చలేదు. వెంటనే తిరస్కరించాడు. ఆమె పొట్టిగా ఉంది, సాధారణంగా ఉంది, నాకు మరింత బెటర్ అమ్మాయి దొరుకుతుంది అనుకున్నాడు. కానీ మామయ్య వదలలేదు. ఆమె కుటుంబాన్ని తీసుకువచ్చాడు. తన బిజినెస్ చూపించాడు. అమ్మ మెల్లగా అంది, ఒకసారైనా కలువు బిడ్డ, పాపం ఆమె బెంగళూరు నుంచి వచ్చింది అంది. సరే అన్నాడు. మొదట రాజేష్కి ఇష్టం రాలేదు. కానీ రోజు గడుస్తున్న కొద్దీ ఆమె నవ్వించింది, నిజాయితీగా మాట్లాడింది. చివరకు సరే అని ఒప్పుకున్నాడు. ఆమె నాన్న రాజేష్కి రింగ్ ఇచ్చాడు. పెళ్లి తేదీ డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదుగా నిర్ణయమైంది. వాళ్ళు ప్రతిరోజు మాట్లాడడం మొదలుపెట్టారు. ఆమె వీకెండ్స్లో డ్రింక్ చేస్తానని, కొన్నిసార్లు స్మోక్ చేస్తానని చెప్పింది. అతను మెల్లగా చెప్పాడు, పెళ్లి తర్వాత ఆపు అని. ఆమె ఒప్పుకుంది. ఆమె తన గతం గురించి చెప్పింది. కొన్ని చేదు అనుభవాలు, ఒక సన్నిహిత మగ ఫ్రెండ్. అతను చెప్పాడు, నీ గతం నాకు సమస్య కాదు, కానీ ఇకపై హద్దుల్లో ఉండాలి. ఒక వీకెండ్ ఆమె సింగిల్ ట్రిప్కి వెళ్తున్నా అంది. సరే అన్నాడు. తర్వాత ఆమె స్టోరీ రాజేష్ దగ్గర దాచింది. కానీ మరొక అకౌంట్ ద్వారా చూసినప్పుడు అదే ఫ్రెండ్తో ట్రిప్కి వెళ్ళింది. రాజేష్ అడిగినప్పుడు ఆమె అబద్ధం చెప్పింది. ఆ క్షణంలో రాజేష్ మనసు విరిగిపోయింది. వెంటనే పెళ్లి రద్దు చేసేశాడు. కాబోయే వాడిని మోసం చేసి ఎవరితోనో వెళ్ళిందని. అతని నిర్ణయం తప్పో కాదో తెలియదు, కానీ ఒకటి మాత్రం అర్థం అయ్యింది. నిజాయితీ లేని ప్రేమ ఒక మాయ లాంటిది అని. ఇలాంటి మరిన్ని నిజ జీవితపు కథల కోసం వ్యూ పాయింట్ తెలుగు ఛానల్ని ఫాలో చేయండి.